హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాము, ఆరోగ్యంగా ఉందాం. నేను మీ రాజ్యలక్ష్మి, లక్ష్మీప్రియ వెజ్ కుకింగ్ వీడియోస్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో చేసే దోశ ఆవకాయని చేసి చూపిస్తానండి. మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లైనా పెద్ద ఫంక్షన్లైనా మనం దోశ ఆవకాయనైతే చేయించుకుంటాము క్యాటరింగ్ వాళ్ళ చేత. భలే టేస్టీగా ఉంటుందండి దోశ ఆవకాయ. మామిడికాయ ఆవకాయకి అంటే తీసిపోదండి, మామిడికాయ ఆవకాయ కంటే కూడా తీసిపో రుచిలో మామిడికాయ ఆవకాయ సమానంగా ఉంటుందండి దీని టేస్టు. మామిడికాయ సీజన్లో మా మామిడికాయ ఆవకాయ అయితే మనం సీజన్లో పెట్టుకుంటాము. ఈ దోశ ఆవకాయ అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎప్పుడన్నా పెట్టుకోవచ్చు. దోసకాయలు ఉంటే చాలు ఈ ఆవకాయని పెట్టేసుకోవచ్చండి, సీజన్తో పని లేదు. ఈ ఆవకాయ ఇడ్లీలోకి దోశలోకి ఎలా అన్నా కూడా తినొచ్చు. ఇది చాలామందికి తెలుసు. మన తెలుగు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆవకాయ చేసుకుంటారు. కానీ చేసుకున్న వాళ్ళు, కొత్తగా వంటలు మొదలు పెట్టేవాళ్ళు ఈ దోస ఆవకాయ ఈ రెసిపీ చూసి చేసుకుంటారని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ దోస ఆవకాయని పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. దోసకాయల్ని కడుక్కుని శుభ్రంగా తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలండి. ఇది అస్సలు తడి ఉండకూడదు. ఈ పచ్చడి రెండు నెలల నుంచి మూడు నెలల వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువగానే నిలవ ఉంటుంది తడి లేకుండా ఉంటే. తర్వాత ఈ దోసకాయలు నేను గుండ్రంగా ఉన్నాయి తీసుకున్నాను. మీకు కొప్పు కోలగా పొడుగ్గా ఉండేవి కూడా దొరుకుతాయి. ఆ కాయలు కూడా తీసుకుని చేసుకోవచ్చు. అయితే ఇవి కూర దోసకాయలు అండి, కీరా దోస కాదు. కాస్త పుల్లగా ఉంటాయి, కొద్దిగా పులుపుగా ఉంటాయి అంతే. ఈ విధంగా ముక్కలు కోసి పెట్టుకోవాలండి. గింజలు తీసేసి మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా కోసుకోవాలి. అయితే ఈ దోసకాయ గట్టిగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. మనం ఇలా నొక్కి చూస్తే మెత్తగా ఉండకూడదు, చాలా గట్టిగా ఉండాలి. అలా అయితేనే పచ్చడి బాగుంటుంది. ఈ కోసిన ముక్కలు మనము కొలుచుకోవాలి. ఏదో ఒక గిన్నె కొలత పెట్టుకోవాలి. ఒక గిన్నెడు ముక్కలు అయితే అందులో సగం మసాలా వేసుకోవాలి. ఆవాలు, కారము, ఉప్పు కలిపిన మిశ్రమం సగం సగానికి తీసుకోవాలి. అదే రెండు గిన్నెలు అనుకోండి, ఒక గిన్నెడు తీసుకోవాలి. దోసకాయలో నీరు ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ విధంగా తీసుకోవాలి. అంత పిండి ఎక్కువ వద్దు అనుకుంటే కనుక మీరు కాస్త తక్కువ తీసుకోవచ్చు. నేను మసాలా అయితే రెడీ పెట్టేసుకున్నాను. ఒక పావు కప్పు ఆవపొడి తీసుకుంటున్నానండి. తర్వాత పావు కప్పు కారం తీసుకున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్లు ఉప్పు తీసుకున్నానండి. ఉప్పు తక్కువగా వేసుకోవాలి, కారము ఆవు పొడి వేసినంత వేయకూడదు. ఇది పులుపు తక్కువగా ఉంటుంది కదండి దోసకాయ, అందుకని ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి.
అంతే అండి, ఇవన్నీ వేసి కలిపేయడమే. ఒక రెండు మూడు గంటల తర్వాత మనం తినేయచ్చు. ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంగు వేసుకోవచ్చు. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తొక్క వలిచేసి వేసుకున్నాను. తర్వాత ఒక పావు కప్పు మామిడికాయ తురుము వేసుకుంటున్నానండి, కాస్త పులుపు కోసం. లేదంటే మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా తుంపి వేసుకోవాలండి. పచ్చడి చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కూడా. ఇలా చింతపండు అది పులుపు లేకుండా కూడా చేసుకుంటారు, కానీ ఇది ఈ విధంగా చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. నేను ఎప్పుడు ఇదే విధంగా చేస్తాను, అందుకనే మీకు చూపిస్తున్నాను. మీలో ఎవరికైనా ఈ రెసిపీ నచ్చితే చేసుకుంటారనేసి. ఇలా కలిపి పెట్టేసుకోవాలండి. నూనె మాత్రం హాఫ్ కప్పు వేసుకోవాలి. నూనె వేసి కలిపేసుకోవాలి. చూడండి, మరుసటి రోజుకి నూనె అంతా తేలి చక్కగా కారం ఎర్రగా కనిపిస్తుంది. కలిపినప్పుడు అంత ఫస్ట్ రోజు అలా కనిపించదు, ఎందుకంటే ఆవు పిండి ఉంటుంది కదా, నల్లగానే కనిపిస్తుంది. తర్వాత ఊట అది దిగి చక్కగా ఈ కలర్లో వచ్చేస్తుంది. నేను ఇక్కడ త్రీ మ్యాంగోస్ కారమే వాడానండి. మీరు ఇంట్లో పట్టించుకున్న కారమైనా వేసుకోవచ్చు. ఆవాలు ఇంట్లో పట్టేసుకున్నానండి నేను. అయితే ఇలా జాడీలో పెట్టేసుకోవచ్చు, తడి లేని జాడీలో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రెష్గా ఉంటుంది. బయట పెడితే రెండు నెలల వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొన్నాళ్ళు. అంతే అండి. ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే దోశలోకి, ఇడ్లీలోకి, పచ్చడి చేసుకోలేనప్పుడు ఇది చేసుకుంటే బాగుంటుంది. గారెల్లో కూడా బాగుంటుందండి. ఏదైనా వడలు అలాంటివి చేసినప్పుడు కూడా పచ్చడి చేయలేనప్పుడు ఈ ఆవకాయతో నంచుకుని తింటే చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఏమండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే పది మందికి తెలియచేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోల్ని మరికొద్ది మంది చూసి నేర్చుకుంటారు కదండి. అందుకే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.